శంకరాచార్యుల వారు గాయత్రీ మాతని లోకానికే అనంత శక్తిగా ఆరాధిస్తూ ఒక మాట చెప్పారు. ముక్తా విద్రుమ హేమనీల ధవళ ఛాయై ముఖై తీక్షణై యుక్తామిందు కళానిబద్ధమకుటాం తత్వార్థవర్ణాత్మికాం గాయత్రీం వరదాభయాంకుశకశ శుభ్రం కపాలం గదాం శంఖం చక్రమదారవిందయుగళం హస్తైర్వహంతీం భజే అంటూ అమ్మవారికి ఉండేటటువంటి ఐదు ముఖ ఐదు ముఖాలు ఐదు రంగులలో ఉంటాయి. ఆ రంగులు మన జీవన పారమాత్మిక పాంచభౌతికమైనటువంటి ఈ శరీరానికి, పాంచభౌతికమైనటువంటి ఈ లోకానికి ప్రతీకలుగా చెప్పబడుతోంది. అది ఐదు రంగులు ఏంటంటే ముత్యపు వర్ణం, పగడపు వర్ణం, బంగారు వర్ణం, నీలవర్ణం, తెల్లటి వర్ణం. ఈ ఐదు ముఖాలతో అమ్మవారు ఆ రూపాలలో ఉండేటటువంటి విశేషం, ప్రతి ముఖానికి మూడు కళ్ళుంటాయి. చంద్రరేఖతో కూడిన కిరీటం ఉంటుంది. పరమార్థంతో కూడిన వివరణాత్మక బీజాక్షర సముదాయం కలిగి ఉంటుంది. బీజాక్షరాలే అమ్మవారి చుట్టూ ఉంటాయి. అభయహస్తము మరియు వరదహస్తంతో అంకుశం, కొరడ, స్వచ్ఛమైన కపాలం, శంఖం, చక్రం, గద, రెండు పద్మాలు తన పది చేతులతో ధరించి మహాతల్లి గాయత్రీ మాత మనకి మనసారా దర్శనమిస్తుంది.